హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Prameela, welcome to my channel కువైట్లో తెలుగు vlogs. రంజాన్ పండుగ దగ్గరకు వస్తుందండి, ఈ నెల లాస్ట్లో రంజాన్ పండుగ. అందుకని మనకు షుగర్ వ్యాక్స్ ఖచ్చితంగా రెడీగా ఉండాలండి. షీరా అంటారు ఇక్కడ. షీరా కోసము పది కిలోల చక్కెర తీసుకున్నానండి. ఐదు నిమ్మరసం నిమ్మకాయలు తీసుకొని ఇలా రసం పిండి పెట్టుకున్నాను. One litre seven up bottle అనమాట. ఇలా మనం స్టవ్ మీద పెట్టకముందే షుగర్లో సెవె సెవెన్ అప్ వేసి బాగా ఇలా కలిపి పెట్టుకోవాలండి. వన్ అవర్ పైనే పడుతుంది మనకు. స్టవ్ మీద పెట్టుకొని ఇలా ఉడికేటప్పుడు మాత్రమే మీరు నిమ్మరసం వేసుకోండి. ఫస్ట్ వేసుకోవద్దండి, లాస్ట్లో కూడా వేసుకోవద్దండి. ఎందుకంటే ఇది ఒక టిప్పుగా అనుకోండి తెలియని వాళ్ళకైతే. ఇలాంటి మంచి కలర్ వస్తుందండి అలా మధ్యలో వేసుకున్నామంటే కన్నా నిమ్మరసము. ఇప్పుడు షీరా ఎలా తయారైందో చూద్దాం రండి. ఒక ప్లేట్లో చల్లని నీళ్ళు వేసుకొని ఇలా కొద్దిగా షీరా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకు దగ్గరగా ఒక బాల్ లాగా రెడీ అయిందనుకోండి, మనకు చేతులకు అంటుకోకుండా ఫింగర్స్కి అంటుకోకుండా బాల్ లాగా రెడీ అయిపోతే మనకు వ్యాక్స్ రెడీ అయిపోయినట్లు, షీరా రెడీ అయిపోయింది అనమాట. నా ఛానల్ కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video. ఇలా చల్లారిన తర్వాత డబ్బాలు తీసుకొని మనకి ఎన్ని డబ్బాలు కావాలో అన్ని డబ్బాలు తీసుకొని డబ్బాలలో వేసి సేవ్ చేసి పెట్టుకోవడమే.